ధర్మ సమాజ్ పార్టీ డిఎస్పీ ఆధ్వర్యంలో అగ్రకుల దురంకారానికి బలైపోయిన దళిత బిడ్డ, దళిత జాతి బిడ్డ ధర్మారపు మల్లేశ్వర్ గారి కుటుంబానికి న్యాయం చేయాలి. రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా. ఎప్పుడు ఇది? 21వ తారీఖు. ఇంకో 2 రోజుల తర్వాత ఈ అమ్మాయికి న్యాయం చేయాలని ఈ ధర్మ సమాజ్ పార్టీ ధర్నా నిర్వహించబోతుంది రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయం ఎదుట. అమ్మాయి 14వ తారీఖు చనిపోయింది, ఇది 19వ తారీఖు. ఇప్పటి వరకు కేసు ఫైల్ చేయలేదు, వాడిని జాన్ రెడ్డి అనేటోని అదుపులోకి తీసుకోలేదు. ఒకటి, వీళ్ళు 3 డిమాండ్లు పెట్టిండ్రు. ఒకటి, బాధిత కుటుంబాన్ని ఏసీపీ కలిసి వారికి వారి సాక్ష్యం వీడియోగ్రాఫ్ ద్వారా రికార్డ్ చేయాలి. అలాగే నేరస్తుడి మొబైల్ ఫోన్ తీసుకోవాలి. మరియు గ్రామంలో పంచాయతీ పెట్టి న్యాయం చేస్తామని అమ్మాయిని వేధించిన వారిని వెంటనే అరెస్ట్ చేసి మొబైల్ ఫోన్ సీజ్ చేయాలి. 2, ఏసీపీ గారు గ్రామస్తుల సాక్ష్యం కూడా రికార్డ్ చేయాలి. అమ్మాయి, నేరస్తుని ప్రేమ, ఈ ఇద్దరి ప్రేమ తెలిసిన వారి సాక్ష్యం కూడా రికార్డ్ చేయాలి. అలాగే సంబంధిత మెజిస్ట్రేట్ గారి దగ్గర సాక్షుల వాంగ్మూలం రికార్డ్ చేయాలి. 3, జిల్లా కలెక్టర్ గారు బాధిత కుటుంబాన్ని సందర్శించి ఆర్థిక సాయం చేయాలి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నేరస్తులకు శిక్ష పడే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలి. ధర్మ సమాజ్ పార్టీ డిఎస్పి నల్గొండ జిల్లా కమిటీ. ఇప్పుడు గాడిలో పడరా మీరు ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళు? ఇది గుంజుర్రి కేసునిగా గట్టిగా గుంజుర్రి. కొడుకు జాన్ రెడ్డి అనేటోనికి తొండలు తొండలు జొరిస్తారా? వాని అంగీలాగిప్పి మొత్తం వాని శరీరం అంతా తూట్లు పడిచేటట్టు చట్టపరంగా శిక్షిస్తారా? ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేయాలి. జానారెడ్డి, రఘువీరారెడ్డి, వాళ్ళ కొడుకు ఇంకో ఆయనే జయవీరారెడ్డి, ఈ ప్రాంతానికి సంబంధించిన అట వాడు మొత్తం అక్కడ జానారెడ్డి కొడుకులేదే నడుస్తుందట. మరి జానారెడ్డి కొడుకులు మీకు ఓట్లేసింది ఎవరు? రఘువీరారెడ్డి కావచ్చు, లేకపోతే జయవీరారెడ్డి కావచ్చు. మీకు ఓట్లేసింది ఎవరు? ఎస్సీ బీసీ ఎస్టీలు. మరి ఎస్సీ బీసీ ఎస్టీలు ఓట్లేస్తే వాళ్ళ ఓట్ల ద్వారా మీరు అధికారంలోకి వస్తే, వాళ్ళ ఓట్ల ద్వారా మీరు పవర్ కులుకుతుంటే, మరి అదే ఓట్ల ద్వారా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక దుర్మార్గుడు శారీరకంగా 3 సంవత్సరాలు వాడుకొని లవ్ పేరుతోటి మోసం చేస్తే మా ఓట్ల ద్వారా మీరు కుర్చీ ఎక్కి మాకు న్యాయం చేయనప్పుడు మీరు ఎందుకున్నారు అక్కడ? రాజీనామా చేయర్రి. జానారెడ్డి కొడుకులు ఇద్దరు ఇప్పుడు రాజీనామా చేస్తారా? జాన్ రెడ్డి గాని మెడలు వంచి వాని అంగీలాగు ఇప్పి బహిరంగ శిక్ష ఇస్తారా? వాడిని చట్టానికి అప్పచెప్తారా? మీ చేతిలో ఉన్నది. మీరే భయపెట్టిస్తున్నారని తెలిసింది జానారెడ్డి ఇద్దరు కొడుకులు. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా మీదే నడుస్తుందట. కాబట్టి ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ ఏదైతే ఈ అంశాన్ని లేవనెత్తిందో, ఈ కేసును డీల్ చేస్తుందో, తప్పకుండా ధర్మ సమాజ్ పార్టీకి బీఆర్ఎస్ నాయకులు కూడా తోడు కావాలి. ఎందుకంటే దళిత జాతి పట్ల, ఒక మాదిగ బిడ్డ ప్రాణం పట్ల బీఆర్ఎస్కి ఎంత చిత్తశుద్ధి ఉన్నదో తెలియజేసుకోవాల్సిన అవసరం వచ్చింది. దీంతోపాటు బీజేపీకి కూడా తోడు కావాలి. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రెడ్డి ఎంపీ, రెడ్డి ఎమ్మెల్యే, రెడ్డి మంత్రులు ఉన్నప్పుడు నల్గొండలో ఒక మాదిగ బిడ్డ అత్యాచారమే ఇది. 4 సంవత్సరాలు వాడుకొని ఆశలు పెట్టి ఆ అమ్మాయి మానసికంగా కుమిలిపోయి ఆత్మహత్య చేసుకోవడానికి ఉసిగొల్పిన నేరస్తుడు వాడు జాన్ రెడ్డి గాడు. మొన్న జర్నలిస్ట్ శంకర్ ఒక అమ్మాయి కేసు పెట్టంగా తీసుకుపోయి లోపలేసిండు. అంతకు పదింతల నేరం ఇది, అంతకు పదింతల నేరం ఇది. కాబట్టి జైవీర్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నీ ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి, ఈ రెడ్డిలంతా దీనికి బాధ్యులే. మరి జాన్ రెడ్డి గారిని శిక్షించి వాడిని జైల్లో వేసి ఈ అమ్మాయి కుటుంబాన్ని ఆదుకుంటారా? లేకపోతే మాకు మాదిగ వారి ప్రాణాల పట్ల లెక్కలేదు, బీసీల ప్రాణాల పట్ల లెక్కలేదు, ఎస్టీల ప్రాణాల పట్ల లెక్కలేదు, వాళ్ళ ఓట్లు మాత్రం మాకు కావాలి, వాళ్ళు ఓట్లేస్తే మేము కులుకుతాం ఈ పవర్లో ఉండి అని చెప్పదలుచుకుంటారా? నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, మందకృష్ణన్న గారు మీరు ఇన్వాల్వ్ కావాలి ఇక్కడ. మందకృష్ణన్న గారు మీరు కూడా ఇన్వాల్వ్ కావాలి, ఈ బిడ్డకు న్యాయం చేయాలి. విశారదన్ గారు ఒక్కరోజు మీరు మీ యాత్రను అక్కడ ఆదిలాబాద్లో బంద్ పెట్టి 21వ తారీఖు ఈ లడాయి కోసం మీరు ఇక్కడ దిగాలి. మీరు దిగితే ఈ ఉద్యమం రూపం మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు సమాజం పట్ల, సమాజ సమస్యల పట్ల పోరాడవలసిన సందర్భం వచ్చింది. మీకు మాలాంటి మీడియా, మాలాంటి జర్నలిస్టం వెన్నుదన్నుగా నిలుస్తాం. మీరు ప్రాణాన్ని ఎరవేసి కొట్లాడుర్రిగా, మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డేస్తాం. మాకు కావాల్సింది బహుజన రాజ్యాధికారం ఈ తెలంగాణలో. కాబట్టి మా బహుజనుల బిడ్డలను చంపుకుంటూ, మా బహుజనుల ఓట్లు రెడ్డిలకేస్తూ, రెడ్డిల మళ్ళా యువకులతోటి ఇట్లా మోసపోతే ఇది ఏం రాజ్యం, ఇది ఏం ప్రభుత్వం, ఉండేం లేక మనం సచ్చి ఏం లాభం. కాబట్టి ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. 21వ తారీఖు వీలైనంత మంది మొత్తం నల్గొండను చుట్టుముట్టుర్రి, నల్గొండను మొత్తం చుట్టుముట్టుర్రి. ఏం దళిత బిడ్డల, బీసీ బిడ్డల ప్రాణాలంటే లెక్కలేవా? వాళ్ళ మానాలంటే లెక్కలేవా? మీరు వాడుకోవడానికే పుట్టింది ఆ పాప? మీరు వాడుకోవడానికే పుట్టింది ఆ పాప? మీ చేతిలో మోసపోవడానికి పుట్టింది ఆ పాప?